హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదండి. అదేనండి ragi amballi. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి. సో ఈ ఎండలు ఆ సూర్యుడి వేడి నుంచి మన బాడీని కొంచెం కూల్ చేసుకోవడానికి పాతకాలం నాటి రాగి జావా అనేది ఎలా చేసుకోవాలి, అదే ragi amballi అండి. చాలా సింపుల్గా చాలా హెల్దీగా ఎలా చేసుకోవాలో చూ చూసేద్దాము. ఆ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలండి. దాంట్లో ఒక గ్లాస్ రాగి పిండి అయితే నేను తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఒక గ్లాస్ చాలు మనకి, అంటే అది చాలా క్వాంటిటీ అవుతుందండి. ఇంకా ఎక్కువ మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే దాన్ని బట్టి మీరు క్వాంటిటీ పెంచుకోవచ్చు అనమాట. నేను ఒక గ్లాస్ రాగి పిండి అయితే తీసుకుని దాన్ని ముందుగా ఇలా చల్లటి వాటర్ పోసేసి ఇలా కలిపేసి పెట్టుకున్నాను. అప్పుడే మనకి ఉండలు కట్టకుండా ప పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక వెడల్పాటి ఇంకో గిన్నె పెట్టేసుకోవాలండి, స్టవ్ వెలిగించేసుకొని. ఇప్పుడు దాంట్లో ఐదు గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను అనమాట నేను. ఇప్పుడు మనం ఒక గ్లాస్ పిండి తీసుకున్నాం కాబట్టి దానికి ఐదు గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం ఐదు గ్లాసులు వాటరు ఇవి కొంచెం మరిగే వరకు ఉండాలండి. అప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా వాటర్లో, చల్ల వాటర్లో పిండి, అదైతే దీంట్లో వేసేసుకుంటాం అనమాట. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా బబుల్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు సరిపోతుంది మనకి, పూర్తిగా తెరలే వరకు ఉండాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, ఇప్పుడు మనం ముందుగా వాటర్లో కలిపి పెట్టుకున్న పిండి స్పూన్తో కలుపుకుంటూ మంచిగా వేసుకుంటే ఎక్కడ కూడా ఉండలు కట్టదు, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా కలిపేసుకుంటే అదే మనం పిండి వేస్తే డెఫినెట్గా ఉండలు అయితే కడుతుందండి. హాట్ వాటర్లో వేడి నీళ్ళు ఎప్పుడైనా డైరెక్ట్గా పిండి వేయడం వల్ల సో మనకి ఉండలు అయితే కడుతుందన్నమాట. మనకి ఈ జావా అనేది మంచి కన్సిస్టెన్సీ వచ్చే వరకు, అంటే థిక్గా వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ స్టవ్ సిమ్లోనే ఉంచుకుంటూ మంచిగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, అది మనకి కొంచెం ఇలా బుడగల్లాగా వస్తుందన్నమాట పైకి. అప్పుడు మనకి అది పర్ఫెక్ట్గా ఉడికి కొంచెం థిక్నెస్ వస్తుంది. అప్పుడు జావా అనేది పర్ఫెక్ట్గా తయారైనట్టండి. గట్టిగా అవ్వకూడదు, అలానే లూజ్గా ఉండకూడదు, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది రావాలి. అప్పుడే చాలా టేస్ట్గా వస్తుందన్నమాట జావా. మనకి బయట అంటే మిల్లెట్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు బయట మనకి దొరుకుతున్నాయి కదా బాగా, రాగి జావా, మిల్లెట్స్, రాగి ఇడ్లీ, జొన్న ఇడ్లీ ఇట్లా అక్కడ అమ్ముతారు చూడండి. అదే టేస్ట్తో నేనైతే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. చూసారు కదా, మనకి అదైతే పర్ఫెక్ట్గా ఉడికింది, అలా పొంగు వచ్చింది చూసారు కదా. ఇప్పుడు దాన్ని చల్లారి పెట్టుకుందాం. పూర్తిగా చల్లారనివ్వాలండి జావా. ఇప్పుడు మజ్జిగ అయితే చేసుకుంటున్నాను నేను. మంచిగా కమ్మటి పెరుగు తీసుకొని కవ్వంతో మజ్జిగ అయితే చిలికేసుకుంటున్నాను. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మన జావ చూసారు కదా ఎంత బాగా వచ్చింది, పూర్తిగా చల్లారిపోయిందండి, ఎక్కడ హీట్ అనేది లేదు. ఇదే కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి చల్లారిన తర్వాత కూడా. అంటే మనం అక్కడ తీసుకుంటే కొలతలు ఉడికించేటప్పుడు పర్ఫెక్ట్గా చూసుకుంటే ఇదే నేను చెప్పిన విధంగా చేశారంటే మీకు చల్లారిన తర్వాత కూడా, అంటే హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను నేను, అది అది చల్లారడానికి అంత టైం పట్టిందనమాట. చూసారు కదా, ఇప్పుడు మనం చిలుక్కున్న మజ్జిగ ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. చాలామంది మజ్జిగ, పెరుగు అనేవి కొంతమంది అంటే ఇష్టపడరండి. ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ చాలామందికి నచ్చదు. అలాంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. మజ్జిగ లేకుండానే నేను చూపించే ఇంగ్రీడియంట్స్ వేసుకొని మీరు చక్కగా తాగేయొచ్చు అనమాట. కొంతమంది స్వీట్ ఇష్టపడతారు, అలాంటి వాళ్ళు బెల్లం పౌడర్ కానీ షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే ఇప్పుడు నేను ఏంటంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను బయట ఇప్పుడు మనం మిల్లెట్స్లో ఎలా అయితే అక్కడ బయట దొరుకుతుంది కదా మనకి జావా, అలా చేసి చూపిస్తున్నానండి. దీంట్లో ఇప్పుడు మనం మంచి హెల్దీ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మంచిగా నేను ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర నీట్గా కట్ చేసి మంచిగా సన్నగా చాప్ చేసి అయితే పెట్టుకున్నాను. క్యారెట్ని కూడా చూసారు కదా, మంచిగా తురిమేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే ఒక రెండు చిల్లీ అండి, రెండే రెండు పచ్చిమిర్చి వేసుకోకపోయినా పర్వాలేదు, కొంచెం స్పైసీగా తగులుతుంటే కమ్మ కమ్మగా ఉంటుందని నేను వేశాను. ఇష్టం లేని వాళ్ళు అవసరం లేదనమాట. ఇంకా జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా చాలా బాగుంటుంది. జీరా కూడా హెల్త్కి చాలా మంచిది కదా. పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు. మా పిల్లలు తినరు అందుకని నేను వేయలేదనమాట. చూసారు కదా, ఇప్పుడు దాన్ని అవి ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిపేలా కలిపేసుకొని ఫైనల్గా అయితే లెమన్ పిండేసుకోవాలండి. ఇప్పుడు ఉంటుంది టేస్ట్ ఎక్సలెంట్ ఉందన్నమాట, సూపర్ టేస్ట్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా మనకి బయట ఎలా దొరుకుతుందో అలాగే ఉంటుందన్నమాట. ఇంకోటి నేను ఎప్పుడు మా పిల్లలకి ఇలాగే చేసి పెడతానండి. దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా హెల్దీ ఇంగ్రీడియంట్స్. మనకి రాగి పిండే చాలా హెల్దీ, ఎముకలకి చాలా దృఢంగా ఉంటాయి అన్నమాట, చాలా మంచిది. అందులో ఈ సమ్మర్లో ఈ ఎండల నుంచి మన బాడీని కూల్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది మజ్జిగ, అలాగే రాగి జావా రెండు కూడా. సో తప్పకుండా ఇప్పుడు నేను ఎలా అయితే చూపించానో ప్రాసెస్ అలాగే చేయండి. పిల్లలు తప్పకుండా చాలా అంటే చాలా ఇష్టంగా డైలీ ఒక గ్లాస్ తాగుతారనమాట. చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా తాగాలనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా చేసుకుంటే ఇది ఇష్టం లేని వాళ్ళు ప్లెయిన్గా కూడా తాగొచ్చు, షుగర్ వేసుకోవచ్చు, మజ్జిగ స్కిప్ చేయొచ్చు ఇష్టం లేని వాళ్ళు. సో ఇలా చేసుకుంటే మాత్రం చాలా హెల్తీగా ఉంటుందండి. చూసారు కదా మా పిల్లలు ఎంత బాగా తాగుతున్నారో చక్కగా. డైలీ ఇలా ఒక గ్లాస్ ఇస్తే ఎండల వేడి నుంచి పిల్లల్లో ఉన్న హీట్ అంతా బాడీలోది వెళ్ళిపోతుందండి. ఎండల బారి నుంచి మన బాడీని, మనల్ని, మన పిల్లల్ని మనం కాపాడుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.